జాగ్రత్త నాగరాజు, మనం కూడా అంతే కొత్తగా పెళ్లి చేసుకుంటే అత్తగారింటి కట్టలేనట్టు పోయేది, తిరిగి వచ్చేటప్పుడు ఉంది సినిమా.
ఇప్పుడు ఉంది కదా వచ్చేటప్పుడు జరగదు.
ఏ మార్చి ఆడేదిరా?
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు.
ఏయ్ అలా చేద్దున్నా.
ఇందాక మామూలు నాలుగు వందలు వచ్చి చూడు, దాంట్లో తిరుగుతారు మామూలు. ఇందాక నాలుగు వందల దానికి కూడా కొట్టలు కొట్టినా వాళ్ళు ఎందుకు కొట్టినారు?
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్ల యాదవ్ గారు పిఆర్ పల్లి చాకిరి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
సరే జరుగు.
పన్నెండవ జత బయలుదేరా. రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో హలో అన్నా, నా లైన్ బయట జతలు
అలా దయచేసి సహకరించాలా, కొంచెం అటు చివరైనా కూడా సహకరించాలా కమిటీ వారికి. అలా దయచేసి అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళాలా, సహకరించాలా కమిటీ వారికి. మరి మన గ్రామం అంటే చాలా మంచి పేరు ఉంది, అటువంటి సహకరించాలా. మరి
మంచి దాన్ని ఎక్కడికి చూస్తుంది బా,
పూర్తిగా టచ్ కావాలా, టచ్ అనేది రాడ్డు తీసి రాడ్డు వేయాలా మనం.
వాడిని తంతే వాడి కింద పడతాడే.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు.
అందరు దిప్పు కింద వచ్చపర్రా.
శివకోటి యాదవ్ గారు పిఆర్ పోరాడాలా చివరి సెకండ్ వరకు.
మీరు కూర్చోాల, కూర్చోాలి, మీరు ఇద్దరు కూర్చోాలి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా.
జరుగు.
పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు.
ఏయ్ తల
ఆహా
దిగండి రా, దిగ.
పిఆర్ పల్లి దెబ్బ నాటు సరై అబ్బా. రౌండ్ కో ప్యాకెట్.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు.
జనాలు కేకలెత్తే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ, శనగపాల పాయసం కుత్త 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 అంటుంది. ఏమమ్మ ఒక చక్రం రౌండ్ కో ప్యాకెటేగా. పిఆర్ పల్లిన నాటు సరై మజాకానా.
పూర్తిగా
ఆ తదుపరి డ్రాలో పన్నెండో జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మీరు దిగరా కిందకి ఇద్దరు.
మూడవ స్థానానికి కూడా ఇరవై ఏడు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి.
కూర్చో కూర్చో కూర్చో, నాకు సిగ్నల్.
శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అలా సైడ్ జరగాల, సైడ్ జనాలు కేకలైతే చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే రాత్రి చలికాలం లైన్లో దుప్పట్లు. ఆహాహా.
జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పక్క జరుగురా
మూడవ స్థానానికి మీ జత ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది.
ఆహా ముసలోని కానీ చింత చచ్చినా కానీ పులుపు చావలే.
అన్న. ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉన్నాయి
చింతమాడు చింత చచ్చినా కానీ పులుపు చావలేక. రెండన్న పన్నెండో జత వారు మంచి కాంపిటీషన్ జత.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది.
ఆహాహా
నా ఒక చేత్తో వాడాల.
బాబు జాగ్రత్త, ఈడగొట్టినట్ట ఇంటికాడ మా వదిన కొడితే మంచం ఉండదు, కంచం ఉండదు రాత్రికి నైనా. ఈడగొట్టినట్ట ఇంటికాడ కొట్టావు మనకు రాత్రికి మంచం ఉండదు, కంచం ఉండదు. ఐలప్పైల.
అన్న. మేకల వెంకటరాముడు గారు మూడో స్థానంలో ఉన్నాయనుకుంటానా.
పన్నెండవ జతగా పోటీకి విచ్చేసిన మంచి కాంపిటీషన్ జత.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి పదవ రౌండ్లో ఇరవై తొమ్మిది.
చివరి సెకండ్ వరకు.
ఇటు పోయి ఈడికన్నా వచ్చింది. ఈడేమన్నాడు? ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా వచ్చి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు. పదమూడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ముప్పై రెండు అడుగులేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగాలంటే పదహారు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి పదిహేడవ రౌండ్లో నలభై అడుగుల దూరాన్ని లాగాల. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. అనా జత బయలుదేరినావాలా? ఓకే ఓకే కట్టండి.
జనాలు కేకలతో చివరికి వెళ్ళిపోతాయి. కేకలు కోరికలు.
రానన్న పన్నెండో జత వారు బయలుదేరి రావాలా, పదమూడో జత వారు సిద్ధంగా ఆడాలా.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై రెండు అడుగులేస్తే నాలుగో స్థానంలో కొనసాగవచ్చు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా. పండుగ వాతావరణంలో
సమయం మూడు నిమిషములు ఉన్నది.
ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే రైతు సంబరాలు. అన్నా దయచేసి అన్నయ్య సైడ్ జరగాల, బార్డర్ లైన్ యుద్ధలు ఉన్నారా, దయచేసి సహకరించాలా కమిటీ వారికి.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తా. ఈ రౌండ్లో ముప్పై రెండు అడుగులు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే పదహారు రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి పదిహేడవ రౌండ్లో నలభై అడుగుల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ పద్నాలుగు మాత్రమే. సమయం రెండు నిమిషాలు. అన్నా ఒక చేత
బాబు చిన్న గొల్ల ఒక్క జత వాడాలా, సహకరించాలా.
నా ఒకసారి అన్న అవకాశం ఉంటుంది, చెప్పించుకోకూడదు.
సమయము లేదు మిత్రమా, శరణమ్మా. కాకపోతే శనగపాల పైసా కుత్త కుత్తలాడుతుంది. జనాలు కేకలు ఎత్తటి చివరికి వెళ్ళిపోతాయి. కేకలు కేరింతలు.
వచ్చినారు వచ్చింది మా ఊరికి వచ్చిండ్రి ఇవాళ.
ఆహాహా,
తెలుగు సారు
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
వాళ్ళు కానీ వచ్చినారంట ఇంతమంది తెలుగు.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసా ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై అడుగులు వేయాల. మూడవ స్థానంలో కొనసాగాలన్నా
ఆహాహా అన్న కర్ర తీసుకో, కర్ర కర్ర సిద్ధంగా ఉండాల. కర్ర టేపు. పన్నెండవ జత మంచి కాంపిటీషన్ జత. ఆహాహా,
ముప్పై సెకండ్లు,
పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా?
ఇరవై సెకండ్లు అన్నా పూర్తిగా టచ్ కావాలా? పది సెకండ్లు,
వాడు చెక్కాడు కట్టి మీ వన్ పాటలు వేయలేరు ఆడ.
ఐదు సెకండ్లు.
ఆతులు ఇక్కో నువ్వు వాడు నువ్వు వాడు ఆతులు ఇక్కోరి.
రన్న ట్రాక్టర్ బండ పాయింట్లు వేయడం దయచేసి త్వరగా రావాలా మీరు. అలాగే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా, మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే నేను అంటే భయో చూసుకున్నది
రన్న ట్రాక్టర్ రావాలా?
die hard fan of Allu Arjun online J C fan of actor Prabhas. పెళ్లి కాలాడితే ఒంటి మాట
డ్రాలు పదకొండవ జతగా శ్రీ ముక్కోడి ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శివ కోటి యాదవ్ గారు పిఆర్ పల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత. సమయం పూర్తయ్యేసరికి పదహైదు రౌండ్లు పూర్తి చేశారు. అనగా మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మన.